course చేశారు కదా మీరు, ఎలా అనిపించింది సార్ మీకు?
Yes sir. సార్ యాక్చువల్లీ ఈ course అయితే నాకు చాలా బెనిఫిట్ అయింది సార్. యాక్చువల్గా నేను stockmarket గురించి అబ్జర్వ్ చేస్తున్న ఇంచుమించు పదిహేను సంవత్సరాల నుంచి. ప్రీవియస్గా అయితే నేను one or two well noted persons దగ్గర అటెండ్ అయ్యాను. Almost all ten days program కూడా తీసుకున్నాను. కానీ ఈరోజు ఈ చార్ట్ ప్యాటర్న్ మీరు చెప్పిన తర్వాత ఇది ఈ రోజు వరకు కూడా నాకు తెలియదు సార్. యాక్చువల్గా నేను ఇన్ని సంవత్సరాలు కూడా నా మైండ్లో నేను ఇప్పటివరకు stocks లో లాభం పొందలేకపోవడానికి కూడా కారణం, మెయిన్ కారణం ఇది. ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎప్పుడు ఈ చార్ట్లో మనకి ఎటువంటి ఎంట్రీ ఎగ్జిట్లు అనేవి తెలుస్తాయి అనేది ఈ రోజు నాకు చాలా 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 క్లియర్గా వచ్చింది sir. It's a really wonderful session sir. ఇది వన్ డే కాదు, ఇది యాక్చువల్గా కొంతమంది కమర్షియలైజ్ చేయాలనుకుంటే కనుక దీన్ని పది రోజులు పదిహేను రోజులు కూడా చెప్పొచ్చు.
కరెక్ట్ కరెక్ట్.
కానీ ఈ పదిహేను ఇరవై రోజులు యొక్క course ని మీరు ఈ వన్ డేలో మాకు అర్థమయ్యేటట్టుగా అట్లీస్ట్ లైవ్ డెమో ఇస్తూ ఉన్నటువంటి మాకు stocks, మాకు నేను నాకు సొంతంగా ఉన్నటువంటి స్టాక్ నేనే చెప్పగల క్యాపబిలిటీ తీసుకొచ్చారు.
అదే.
It's sir
so మీరు chart చూడగానే మీకు పది సెకండ్లు ఆన్సర్ వచ్చిందా లేదా? First of all ఏం చేయాలో అందులో
exactly sir, exactly. ఏం చెయ్యాలి అసలు? నాకు ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇదే ప్రాబ్లం సార్. అసలు ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎక్కడ ఎంట్రీ అవ్వకూడదు, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, దీనివల్ల ఎంతో money కూడా loss అయ్యాం.
తెలియదు మనకి.
కానీ ఈ క్లాస్ అయితే నాకు really awesome and wonderful sir. Really ఈ వన్ డేలో నేను ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫిఫ్టీన్ డేస్లో నేను ఏదైతే కోల్పోయాను అనుకున్నానో అది ఈ వన్ డేలో నేర్చుకున్నాను sir.
So practice చేయాలండి, practice లేకుండా అవ్వదు ఏది.
Yes sir, surely. ప్రాక్టీస్ లేకుండానే నేను మార్నింగ్ వచ్చేసరికి almost all zero knowledge sir.
ప్రాక్టీస్ చేయాలి.
అంటే stocks ఇన్వెస్ట్ చేస్తాను తప్ప చార్ట్ చూడడం అనేది నాకు జీరో నాలెడ్జ్. అటువంటిది ఈరోజు ఫోర్ థర్టీ కల్లా నాకు ఒక చార్ట్ అని చూడగానే ఏముందో మీరు కూడా చూశారు, మన గ్రూప్ సభ్యులు కూడా చూశారు, ఫైండ్ అవుట్ చేస్తున్నాను ఎక్కడ చా ఎక్కడ బ్రేక్అవుట్ అవుతుంది, ఎక్కడ కాంట్రాక్ట్ అవుతుంది అనేది, ఎగ్జిట్ అవ్వాలనేది కూడా తెలుస్తుంది.
అదే అర్థమైంది కదా.
కాబట్టి it's a really wonderful session.
So అర్థమైంది కదా మీకు మొత్తం basic concept అంతా.
So clear sir, class is very clear, very wonderful.
సరే, thank you అండి. ప్రాక్టీస్ మాత్రం చేయాలి sir.
Thank you. Surely sir, surely.
Sure practice. Madam course ఎలా అనిపించింది మేడం మీకు?
ఇది చాలా బాగుంది సార్, చాలా క్లియర్గా ఉంది. నేను యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ నుంచి ఫోర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్. ఎవరో చెప్పారని ఇన్వెస్ట్ చేస్తాం stocks అయితే చార్ట్ చూసేదాన్ని కాదు.
ఓకే,
ఏదో న్యూస్ న్యూస్ టీవీలో వస్తే ఆ స్టాక్ కొనేయాలి, ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోద్ది, సిక్స్ పర్సెంట్ వెళ్ళిపోద్ది అనేసి భ్రమలో కొనేసాం, loss అయిపోయాం. ఈరోజు ఏం చేయాలి అనేది అర్థమైంది.
అర్థమైంది కదా మెయిన్.
ఏది ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి అనేది సొంత థాట్ అయితే వచ్చింది.
సో మీలో మీకు తేడా కనబడింది కదా ఈరోజు మార్నింగ్కి, ఈరోజు ఈవినింగ్కి, ఈ టైం ఫోర్ థర్టీకి.
చాలా తేడా కనిపిస్తుంది. అవును సార్, అవును సార్. నేను వచ్చేటప్పుడు కూడా చాలా డౌట్గానే వచ్చాను సార్.
సో డౌట్లోనే రావాలి, అందరూ డౌట్లోనే ఉంటారు.
చాలా ఫ్రాంక్గా చెప్తున్నా అంటే సార్, అవును సార్, నేను చాలా ఫ్రాంక్గా చేస్తున్నాను.
నాకు ఎంత డౌట్లో వస్తే నాకు అంత మంచిది యాక్చువల్లీ.
వచ్చేటప్పుడు కూడా చాలా డౌట్తోనే వచ్చాను. అబ్బా ఏంటి చాలా చూసాం, ఇంకా లాస్ట్ నేను ఇంకా దీని తర్వాత నేను చేయను, ఏదో లాస్ట్దిగా వచ్చాను. నాకు వచ్చినందుకు బెనిఫిట్గా అనిపించింది. చాలా thank you so much sir. ఇక నుంచి అర్థమైంది సార్, అర్థమైంది.
Okay okay, అర్థమైంది కదండి కాన్సెప్ట్ మొత్తం మీకు నీట్గా. సరే,
ఇంకా ఇంప్లిమెంట్ చేసి ప్రాక్టీస్ చేస్తాను.
సో ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ కంపల్సరీ చేయాలి.
ప్రాక్టీస్. ఓకే.
చూసాను, అవి పెరగట్లేదు. అసలు నాకు తెలియదు stockmarket అంటే ఏంటి, ఏదో అమ్మటం కొనటం తెలియదు, అసలు ఏమీ తెలియదు.
అంటే ఎంట్రీ ఎగ్జిట్ మీకు తెలియదు ఆ టైం అది.
అమ్మటం కొనటం ఇదే తెలుసు.
అవును
ఆ టైంలో అమ్మేశాను. తర్వాత పెట్టాను సుజలాన్ ఎనర్జీ అని చెప్పేసి, శక్తి పంప్స్ అని చెప్పేసి కొంత మన హరిబాబు గారు కొంత ఇచ్చారు ఇచ్చారు కానీ
సార్ స్టాక్ పేర్లు చెప్పకూడదు,
ఓకే సార్,
స్టాక్ పేరు చెప్పకండి.
కొన్ని stocks మీద పెట్టాను, అవి వచ్చినాయి, ప్రాఫిట్స్ అయితే వచ్చినాయి.
ఓకే
అదేవిధంగా తర్వాత కొంతమందిని పరిచయం చేసుకుని అమౌంట్ ఇచ్చి వాళ్ళ ఎంటీఎఫ్లు పెట్టి మొత్తం పోర్ట్ఫోలియో loss లో తీసుకొచ్చారు కొంత.
ఓకే.
తర్వాత అమౌంట్ లాక్ అయిపోయింది. లాక్ అయిపోయిన తర్వాత
సో ఇప్పుడు ఈ course చేసిన తర్వాత మీకు ఎంటీఎఫ్ అనేది ఎప్పుడు వాడాలో మీకు తెలిసింది కదా.
తెలిసింది సార్.
చార్ట్ చూస్తే మీకు అర్థమవుతుందా లేదు ఇప్పుడు బేసిక్గా ఓపెన్ అవ్వకండి
చార్ట్ చూస్తే అర్థం ఇప్పుడు నాకు తెలిసింది సార్. అసలు ఈ ఈ రోజనే తెలిసింది అనేది ఈ రోజే తెలిసింది సార్.
ఏంటి అసలు trading అంటే ఏంటని
ఇప్పటి వరకు నేను చేసిందంతా ఏమీ లేదు, నేర్చుకున్నది ఏమీ లేదు. ఎంతసేపు ఆ సపోర్టు, రెసిస్టెన్స్, క్యాండిల్స్ ఇవి తప్ప ఏదో ఫిబ్నెస్ రేట్, అసలు ఒరిజినల్ trading అంటే ఈ రోజే నాకు అర్థమైంది సార్. ఈ రోజే అర్థమైంది సార్, తెలిసింది తెలిసింది.
అర్థమైంది కదండి. సో మీలో మీకు తేడా తెలిసింది కదా ఈరోజు మార్నింగ్కి ఈరోజు ఈవినింగ్.